నీ డ్రెస్ కి యాప్రాన్ భలే మ్యాచ్ అయింది. కళ్ళేంటి ఎర్రగా ఉన్నాయి? రాత్రి నువ్వు మీ ఆయన తాగొచ్చి ఏమైనా గొడవ చేశాడా అని.
ఏ పర్సనల్ విషయాలు మాట్లాడకూడదని అగ్రిమెంట్ లో రాసుంది. రూల్స్ చదవలేదా?
అగ్రిమెంట్? ఏం అగ్రిమెంటు? నీకు కావలసినట్టుగా రాసుకున్నావు. మార్నింగ్ 2 hours, evening 2 hours మాత్రమే పనిచేస్తావు. వంట చేస్తావు, అంట్లు నేను తోముకోవాలి. బట్టలు ఉతుకుతావు, నేను వెళ్ళి ఆరేసుకోవాలి. ఇల్లు ఊడుస్తావు, పెంట నేను పారేసుకోవాలి.
హలో,
పిలిచావా?
ఆ పనులన్నీ కూడా నేను చేస్తానన్నాను. ఎక్స్ట్రా 1000 రూపాయలు ఇస్తే. కానీ అవసరం లేదు, మా ఆయన ఇంట్లోనే ఉంటాడు అన్నారు మేడం గారు.
1000 రూపాయల కోసం ఇంత మొగుణ్ణి అసలు ఆడాళ్ళున్నారే.
సోది చెప్పి నా టైం వేస్ట్ చేయకండి. గిన్నెలు దోమిస్తే వంట మొదలు పెట్టాలి.
ఇవాళ వంట ఏం చేస్తున్నా?
ఇంకా డిసైడ్ చేసుకోవాలా.
ములక్కాయ సాంబార్ చెయ్యి, నాకు చాలా ఇష్టం.
మూడుంటే చేస్తాలే.
సాంబారు చేయటానికి కూడా మూడే.
అగ్రిమెంట్ చదవలేదా? ఆ వంట చేయి ఈ వంట చేయి అని మమ్మల్ని విసిగించకూడదు. పని మనుషులంటే బానిసలు కాదు, గుర్తుంచుకోండి.
ఇది నా పెళ్ళం లాంటిదే.
వినబడింది. గొడుగుడాపి పని చేసుకోండి.
బావా, అంట్లు పని అయిపోయిందేంటి? తోట పనికి వచ్చావు?
ఆ తిండేంట్రా? డిస్కవరీ ఛానల్లో అదేంటది పంది?
చింపాంజీ చింపాంజీ.
కరెక్ట్, నీ గురించి నీకే బాగా తెలుసురా.
అబ్బో, డిస్కవరీ ఛానల్ చూసేంత టైం కూడా ఉందేంటి?
ఏ
అంట్లు పని వంట పనితో సరిపోదు కదా అని.
నిజమేరా, మీ అక్కని చేసుకోకుండా ఉంటే బోల్డ్ అంత టైం ఉండేది నాకు. పెళ్లి కాకముందు ఎంత హాయిగా ఉండేవాణ్ణి. అసలు తప్పు నాదిరా. బాగా చదువుకుని ఈ ఇంటి పని వంట పని చేయడం ఎందుకని ఉద్యోగాన్ని పంపించానే మొత్తం లైఫ్ స్టైలే మార్చేసింది.
లైఫ్ స్టైల్ గురించి నువ్వు మాట్లాడద్దు.
ఏ
తమని పెళ్లి చేసుకోకపోతే మా అక్క లైఫ్ స్టైలే వేరే విధంగా ఉండేది.
ఏ విధంగా
అసలు నీ సంబంధానికి ముందు మా అక్కకి ఎన్ని మంచి సంబంధాలు వచ్చాయో తెలుసా నీకు?
తెలవదు.
ఆ పైలట్ని చేసుకుంటే విమానంలో ఎంచక్క విహరించేది. పోనీ ఆ కెప్టెన్ పెళ్లి చేసుకుంటే షిప్ మీద టైటానిక్ సినిమా హీరోయిన్ లాగా ఎంచక్క ప్రపంచం మొత్తం తిరిగేది.
పైలట్, కెప్టెన్ ఇద్దరు చేసేది డ్రైవింగేరా. మీ అక్కకు కావాల్సింది మొగుడు కాదురా, డ్రైవర్.
నీలాంటి పనులు చేసేవాళ్ళకంటే నువ్వు చెప్పినట్టు ఆ డ్రైవర్లే బెటర్ కదా.
పట్టా పగలు బారుకు తీసుకొచ్చావు, పెగ్గుల మీద పెగ్గులు పటాపటా లాగేస్తున్నావు. ఏమిటా నీ ప్రాబ్లం?
బాధ.
బాధ ఎందుకురా?
ఉద్యోగం లేని మగాడంటే ఇంట్లో ఉద్యోగం లేని మగాడంటే ఎవరికి గౌరవం లేదురా. నేను అనుభవిస్తున్నాను. పని మనిషి ఉంది, కానీ ఇంట్లో పనులన్నీ నా చేత చేయిస్తున్నారు. ఆఫ్టర్ ఆల్ 1000 రూపాయల కోసం నా చేత అంట్లు తోమించిందిరా మా ఆవిడ. మీ ఆవిడైతే అలా చేస్తా? చెయ్యదురా, చెయ్యదు. మా ఆవిడ నా చేత అంట్లు తోమించింది. ఈ బాధ నేను ఎవరితో చెప్పుకోగలనురా?
బాధపడకరా, ప్రతి దానికి ఒక సొల్యూషన్ ఉంటుంది. నేను చెప్పినట్టు చెయ్యి.
ఏంటది?
నువ్వు మాధవి కూర్చుని మాట్లాడుకోపోవడం వల్ల వచ్చిన కమ్యూనికేషన్ గ్యాప్ ఇది. పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కూర్చుని మాట్లాడుకుంటే సాల్వ్ అయిపోతాయి. ఇదెంత?
పగలంతా మా ఆవిడ బ్యాంకులో కూర్చుంటుంది.
పోనీ సాయంకాలం మాట్లాడు.
అయ్యో, సాయంత్రం మా ఆవిడ టీవీ ముందు కూర్చుంటుంది.
పోనీ పని చేయరా, అర్ధరాత్రి నిద్రలేపి ఒళ్ళో కూర్చోబెట్టుకుని మాట్లాడు.
ఒళ్ళో కూర్చోబెట్టుకున్నా. ఎప్పుడో ఫస్ట్ నైట్ రోజు ఒళ్ళో కూర్చోబెట్టుకున్నట్టు గుర్తు. ఇప్పుడు కూర్చోబెట్టుకోలేను రా, బాగా బరువెక్కింది.
రేయ్, నేను సీరియస్గా మాట్లాడుతున్నాను, నువ్వు జోక్ చేస్తున్నావు.
ఎందుకు అరుస్తున్నావు? అందరూ చూస్తున్నారు. ఫీల్ అవ్వకలే, అందుకే మందు చూపు ఉండాలనేది. ఇప్పుడు నీకేం కావాలి? నేను తను కూర్చుని మాట్లాడుకోవాలి అంతే కదా? ఓకేరా, ఓకే, కొట్టు.
పెద్ద పెద్ద ప్రాబ్లమ్స్ కూర్చుని మాట్లాడుకుంటే సాల్వ్ అయిపోతాయి.
కూర్చుని. ఓకే. మాధవి మాటలోనే వచ్చింది. వచ్చేసా. మాధవి. ఎవరండి?
ఏమిరా వేవెళ్ళ వెంకట్రాయుడు, బావున్నావా?
రమ్య. ఏంటే ఇంతలా ఉండేదానివి ఇంత సన్నబడిపోయి ఇంత అందంగా తయారయ్యావు
ఒరే, నువ్వేం మారలేదురా, అవే ఎక్స్ట్రాలు.
కదా? రా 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 రా. కూర్చో కూర్చో. అవును, నువ్వు అమెరికాలో ఉన్నావు కదూ?
అవును అవును.
ట్విన్స్ ని పెళ్లి చేసుకున్నావు. అవును, ఇద్దరిని మేనేజ్ చేయటం కష్టం కదూ?
రే, ట్విన్స్ లో ఒక్కనే చేసుకున్నానురా.
మరి పిల్లలు చూసావా, వాళ్ళంతా బాగున్నారా?
ట్విన్స్ అందరూ బానే ఉన్నారు.
Very good.
సరే గాని నీ ఫ్యామిలీ సంగతి చెప్పరా.
నాకు ఒక పెళ్ళాం, ముగ్గురు ఆడపిల్లలు.
అవునా, వాళ్ళెక్కడ్రా?
వాళ్ళంతా బ్రహ్మాండంగా ఉన్నారు.
అలాగా, నేను 1 వీక్ అయింది ఇక్కడికి వచ్చి, ఇంకో 1 వీక్ ఇక్కడే ఉంటాను.
అవును, ఎప్పుడొచ్చావు? Very good.
అవునరా, మన మూర్తిగాడు ఇక్కడే ఉంటున్నాడంటగా?
అవును, వాడు చెట్టు కింద ప్లేడర్ తెలుసా? కేసులే లేక ఏడుస్తుంటే నేనే కేసు ఇచ్చి మొన్నే కోర్టుకు పంపించాను.
అవునా, సరే గాని వాడు ఇప్పుడు కూడా కోర్టుకి లేకుండానే వెళ్ళిపోతున్నాడా?
అండర్వేరా?
అదేరా, మన కాలేజీ రన్నింగ్ కాంపిటీషన్ లో ప్యాంట్ ఉడిపోతే ఓ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాడుగా.
జనాలందరూ చప్పట్లు కొడుతుంటే అదే ఎంకరేజ్మెంట్ అనుకున్నాడు.
అయ్యో,
అరే జారిపోయిందా?
వేసుకో. తను మా క్లాస్మేట్. యాక్చువల్ గా మా ఆఫీస్ నుంచి వస్తుంది కదా, అందుకని టెన్షన్ లో ఉందన్నమాట. నువ్వేమనుకోకే.
ఆఫీస్ టెన్షన్ కాదురా, బయట టెన్షన్. చూసింది కదా, ఏ పెళ్ళమైనా అలాగే ఫీల్ అవుతుంది. సరే గాని నువ్వు రూమ్ లోకి తీసుకెళ్లి కూల్చేయి. ఈలోగా మూర్తి గారిని కలిసి వస్తాను. Okay bye.
తను రమ్య అని నా క్లాస్మేట్.
నేను అడిగానా?
యాక్చువల్లీ నీకు పరిచయం చేద్దాం అనుకున్నాను, కానీ నువ్వే
అలాంటి పరిచయం నాకక్కర్లేదు.
తప్పుగా అనుకోకు. బయట జారితే
అప్పుడు TV లో చూశాను, ఇప్పుడు లైవ్ లో చూశాను.
చూసావు సరే, అసలు ఏం జరిగిందో చెప్పాలి కదా.
వినాల్సిన అవసరం నాకు లేదు,
వినకపోతే ఏం జరిగిందో ఎలా తెలుస్తుంది?
తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
నీకంటే రమ్య బెటర్. 2 నిమిషాల్లో నన్ను పూర్తిగా అర్థం చేసుకుంది. ఇన్ని సంవత్సరాల నుంచి కాపురం చేస్తున్నావు, నువ్వు మాత్రం నన్ను ఏమీ అర్థం చేసుకోలేదు.
నేను రమ్యను కాదు, నాకు అర్థం చేసుకోవాల్సిన అవసరం లేదు.
లేదు, నీకు ఏ అవసరం లేదు. ఏ అవసరం లేదు నాలాంటి వారితో కాపురం చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. వెళ్ళు, ఈ ఇల్లు వదిలిపెట్టి వెంటనే ఖాళీ చేసి వెళ్ళు.
ఏంటి, నేను ఇల్లు వదిలి వెళ్ళాలా? తప్పుకోండి, ఇది నా ఇల్లు, నా పేరు మీద ఉంది.
తోస్తావా?
కావాలంటే బీరువాల డాక్యుమెంట్ ఉంది, చూసుకోండి. ఇది నేను కట్టుకునే ఇల్లు.
ఈ ఇల్లు నీ పేరునుంటే స్థలం నా పేరునుంది. కావాలంటే డాక్యుమెంటు నువ్వు చెప్పిన బీరువాలోనే ఉంది, నువ్వే చూసుకో. ఈ స్థలం వదిలిపెట్టి నేను వెళ్ళను.
ఈ ఇల్లు నాది, నాది, నేను వెళ్ళను.
ఈ స్థలం నాది, నాది. నేను వెళ్ళను వెళ్ళను.
ఏంటాడి గొడవంతా? మీరు కొంచెమైనా అమ్మ గురించి పట్టించుకోరా? పొద్దున్న నుంచి ఆఫీస్కి వెళ్ళి కష్టపడొస్తే ఏంటి గోల?
పొద్దు నుంచి నేను మాత్రం ఇంట్లో ఖాళీ కూర్చున్నానా? ఇంటి పనులన్నీ నేనే చేశాను.
ఇంటి పని ఒక పెద్ద పనా? అమ్మ అయితే ఆఫీస్కి వెళ్ళి సంపాదించి తీసుకొస్తుంది.
ఓహో, మీరు మీరు ఒకటేనే.
మనందరం ఒక్కటే. సెపరేట్ అవ్వాలని గొడవ పడుతుంది మాత్రం మీరే. రామ్మా.